కంబాల యువసేన అధ్యక్షులుగా రంపయ్యరంపాలెం గ్రామానికి చెందిన యువ నాయకుడు UngaralaManiratnam నియమితులయ్యారు. Gokavaram Tantikonda రోడ్డులోని CMDLayout వద్ద ఆదివారం రాత్రి జరిగిన సమావేశంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ RamSena అధ్యక్షులు బీజేపీ నాయకులు KambalaSrinivasaRao ఉంగరాల మణిరత్నంని అధికారికంగా నియమించారు. ఈ సందర్భంగా KambalaSrinivasaRao మాట్లాడుతూ 2022 సంవత్సరంలో RamSena అనే సంస్థను చిన్నగా ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ రోజు RamSena సంస్థ ఒక ప్రపంచంలాగా విస్తరించిందన్నారు. యువకులు, మహిళల్లో చైతన్యం తీసుకొచ్చి RamSena సంస్థ యొక్క సేవా కార్యకలాపాలను 3 నియోజకవర్గాల్లోని మరింత ముందుకు తీసుకువెళ్లాలనే సంకల్పంతో కంబాల యువసేనను ఏర్పాటు చేసి ఒక బాధ్యత గల యువకుడు మణిరత్నంని అధ్యక్షులుగా నియమించడం జరిగిందని తెలిపారు. అనంతరం కంబాల యువసేన లోగోని ఆవిష్కరించి అధ్యక్షులు ఉంగరాల మణిరత్నంని పూలమాలలతో సత్కరించి అభినందనలు తెలిపారు.
మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ KambalaSrinivasaRao, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ RamSena అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. నేను Gokavaram నుంచి మాట్లాడుతున్నాను. ఈ Gokavaram ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి 33 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈరోజు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ RamSena అధ్యక్షుడిగా, అలాగే KambalaSrinivasaRao అనే పదం దాదాపుగా 3 నియోజకవర్గాల్లో RamSena తరపు నుంచి ఎన్నో విశిష్టమైన కార్యక్రమాలు చేస్తూ ప్రజల గుండెల్లో ఎంతో ఊహించని స్పందనగా ఒక స్థాయికి ఎదగలిగాం. మేము చేస్తున్న కార్యక్రమాల్లో విశిష్టమైన కార్యక్రమాలు బంగారు వరలక్ష్మి కానుక కానీ, ఆడపడుచులకి పట్టు చీరలు ఇవ్వడం కానీ, అలాగే బియ్యం పంపిణీ కార్యక్రమం చేయడం కానీ, అనాథ మహిళలకి బియ్యం పంపించడం, వికలాంగులకి, అంధులకి ఇలాంటి వాళ్ళందరికీ బియ్యం పంపించడం కానీ, అవసరమైన వాళ్ళకి సహాయం చేయడం కానీ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయడం ద్వారా, దేవాలయాల పునరుద్ధరణ లాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా ప్రజల మనసులోకి మేము చాలా విస్తృతంగా వెళ్ళడం జరిగింది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో యువసేన అనేది చాలా ప్రభంజనమైన సేన. యువకులందరూ కూడా చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. నేను వెళ్ళిన ప్రతి గ్రామంలో కూడా యువకులు ఎంతో ఉత్సాహంగా నన్ను కలవడానికి కానీ, వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి కానీ, వాళ్ళకి కావాల్సిన అవసరాల కోసం కానీ ఒక ఉవ్వెత్తున కెరటాల్లాగా నా దగ్గరికి ఎగిసిపడడం జరుగుతుంది వాళ్ళు. సో నేను వాళ్ళందరికీ కూడా అవసరమైన సమాధానాలు చెప్తూ వాళ్ళ అవసరాలు తీరుతూ వస్తున్నాను. కానీ ఈ పరిధి, ఇంత విస్తృతమైన పరిధి నేను ఒక్కనే చేయడమే కాకుండా, నేను ఒక్కనే చేసుకోవడమే కాకుండా నాకు ఇంకా చాలా పలు రకాలమైన కార్యక్రమాలు ఉన్నాయి. వాటన్ని చూసుకోవాలి కాబట్టి యువసేనకు ఒక నాయకుడు ఉండాలని చెప్పి ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను. దానిలో భాగంగా ఎప్పటి నుంచో నాతో పాటు నడుస్తూ నాకు ఎప్పుడెప్పుడు పనిస్తారా, నాకు పడుకునే టైం తప్ప 18 గంటలు నాకు పని కావాలి సార్, నేను ఆల్రెడీ జనసేనలో మండలాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను, ఈ రోజు నాకు పని సరిపోవటం లేదు, మనకు చాలా కార్యక్రమాలు ఉన్నాయి, నా అనుభవం ఉంది, నా అనుభవాన్ని మీరు వాడుకోండి అని చెప్పి దాదాపుగా నా దగ్గర జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా కొన్ని నెలలుగా నా వెంటపడి మన ఎర్రంపాలెం వాస్తవుడినట్టి UngaralaManiratnam నాకు ఎంతో ఆసటగా బాసటగా ఉన్నాడు. సో అలాంటి వ్యక్తి యొక్క ఉత్సాహాన్ని చూసి కేవలం అతను చెప్తున్న యొక్క భాష్యాన్ని వినడమే కాదు, నేను అతను కార్యక్రమాలు చేసేటప్పుడు ఆ కార్యక్రమాలు నిర్వహించే విధానాన్ని కానీ, ఆ కార్యకర్తను కూడగట్టుకునే విధానం కానీ, ఆ కార్యక్రమాన్ని చివరి వరకు విజయవంతంగా చేయడం కానీ, విజయవంతమైన కార్యక్రమాన్ని తిరిగి ప్రజల్లో తీసుకెళ్లడం కానీ, ఏదైనా కార్యకర్తల మధ్య సమన్వయం లేకపోయినట్లయితే వాళ్ళ మధ్య సమన్వయం చేకూర్చడం కానీ, తన తెలివితేటలు ఎలా ఉపయోగిస్తున్నాడు, ఎంత సమర్థవంతంగా చేస్తున్నాడు, చేసిన పని ఊరు ఊరంతా కూడా ప్రతి ఊర్లో కూడా ఎంత సమర్థవంతంగా ఊరంతా తెలియజేసేలాగా ఈ ప్రింట్ మీడియాని ఏదైతే ఎలా ఉపయోగించుకుంటున్నాడు, అంటే ఫ్లెక్సీల మాధ్యమం కానీ ఇటువంటి వాటిలో ఎలాంటి సత్తా చూపిస్తున్నాడు, ఇలా ఎన్నో గుణగణాలు చూసిన మీదట నాకు ఒకటే అనిపించింది, నాకు బలమైన ఒక నాయకుడు దొరికాడు, యువసేనను నడిపించగలిగే నాయకుడు దొరికాడని నాకు అనిపించింది. నేను మా వరుస దళిత నాయకుడు వరసాల ప్రసాద్ తోటి, అలాగే మా భక్తులు నానాజీ గారితో, ధర్మరాజు గారితో, అలాగే మా మండలాధ్యక్షుడు బీజేపీ ఇనకోటి బాపందర్ గారిని, అలాగే మాకు దేశాల గణేష్, అలాగే నరేష్ వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరితో సంప్రదించి మాకు మహిళలైనటువంటి సుభద్ర, సత్యవతి కూడా మాకు ఎప్పుడు తోడుగా ఉంటున్నారు. వీళ్ళని కూడా సంప్రదించిన మాట మీద అందరిది ఒకటే అభిప్రాయం, UngaralaManiratnam మంచి నాయకుడు, యువసేన నాయకుడు, అతనికి పట్టపగ్గాలు ఇస్తే చాలా బాగా సమర్థవంతంగా నిర్వర్తిస్తాడని చెప్పి అందరి అభిప్రాయం కూడా ఏకాభిప్రాయం అవడంతో మేమందరం చాలా సంతోషంగా ఇతనికి ఈ 3 నియోజకవర్గాల్లో కూడా నేను ఎక్కడైతే బాధ్యతలు నిర్వర్తించి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నానో దానికి అంతటికీ కూడా సంపూర్ణమైన యువసేనకు సంపూర్ణ బాధ్యతలను కూడా మణిరత్నం గొప్ప అధ్యక్షుడిగా, అంటే కంబాల యువసేనకు అధ్యక్షుడిగా నియమిస్తూ అతనికి సంపూర్ణమైన బాధ్యతలు ఇస్తున్నానని మీకు అందరికీ తెలియజేస్తూ, మీ పాత్రికేయులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా యాజమాన్యానికి, పత్రికా విలేకరులకి, జర్నలిస్టులు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయనకి శుభాభినందనలు తెలియజేసుకుంటూ మీకు ఈ విషయాన్ని తెలియజేస్తాను. ఇక మీదట కంబాల యువసేనకు ప్రధాన అధ్యక్షుడిగా UngaralaManiratnam ఉంటారని మీకు అందరికీ తెలియజేస్తూ భారత్ మాతాకు జై.
నమస్తే అండి, నా పేరు UngaralaManiratnam, Gokavaram మండలం, జగ్గంపేట నియోజకవర్గం, ఈస్ట్ గోదావరి. ఈరోజు నేను ఇక్కడ ఉండడానికి ప్రధాన కారణం మా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ RamSena అధ్యక్షులైనటువంటి కంబాల శ్రీనివాస్ గారు. ఈరోజు నేను 5 సంవత్సరాలు 2 టర్ములు జనసేన మండల అధ్యక్షుడిగా పనిచేశాను. కానీ ఏ రోజు అంటే ఆ పార్టీని చిన్నపుచ్చడం కాదు, కానీ ఏ రోజు కూడా ఇంత ఆనందాన్ని నేను గురవలేదు. ఎందుకంటే ఇలాంటి వ్యక్తి దగ్గరగా ఉండి ఇంత మంచి సేవలు చేసి ప్రతి ఒక్కరిని ఆదరించి ప్రేమ, ఈయనకి ఎంతసేపు నేను ఈయన గమనించిన విషయం ఏంటంటే ఈయనకి కావాల్సిన డబ్బు ధనం ఏమీ కాదు, ఈయనకి కావాల్సిందల్లా ఒక ప్రేమ. ప్రజల దగ్గర నుంచి ప్రేమ కోరుకుంటారు తప్ప వాళ్ళ దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా రాజకీయ ఫలాలు కూడా ఆశించలేని వ్యక్తి ఎవరున్నారంటే కంబాల శ్రీనివాస్ గారు. అలాంటి వ్యక్తి దగ్గర నేను పనిచేయడం చాలా గర్వంగా భావిస్తూ పనిచేస్తూ వచ్చాను. ఎందుకంటే ఆయన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఇలాంటి వ్యక్తిని మనందరం కూడా రాజకీయంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే దీనికి చేరుగా యువకులందరినీ కూడా చేరువ చేయాలి. వీళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా రాజకీయ చైతన్యం కల్పించి సార్కి చేరువ చేసి సార్ని ఒక ఎమ్మెల్యేగా, ఒక మినిస్టర్గా మేమందరం కూడా చూడాలని భావంతో, బలమైన సంకల్పంతో ఈరోజు మేమందరం కూడా పనిచేయాలని మేమందరం కూడా భావించి ఈరోజు కంబాల శ్రీనివాస్ గారి దగ్గర మేము చేరడం జరిగింది. ఆయన ప్రతి క్షణం కూడా ఆయన దగ్గరికి మేము ప్రతి సేవా కార్యక్రమం కూడా అందిస్తూ యువకులకి ఏవైతే ప్రోత్సాహాలు అందించాలి, లేదా యువకులకి ఉపాధి కల్పనకి ఏమేమి ఉపయోగాలు ఉంటాయి, ఇలాంటి అన్నింటినీ కూడా ఆయనతో డిస్కస్ చేసి ఆయన ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలనే బలమైన సంకల్పంతో ఈరోజు కంబాల యువసేనకి శ్రీకారం చుట్టిన కంబాల శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే రానున్న రోజుల్లో మొత్తం ప్రతి మండలంలోని మండల అధ్యక్షులు కానీ, గ్రామ అధ్యక్షులు కానీ KambalaYuvaSena అనేది ఒక బ్రాండ్గా తీసుకెళ్లాలనే ఒక బలమైన సంకల్పంతో మేము అందరం కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి మరొకసారి 2 నెలల వ్యవధిలోనే భారీ బహిరంగ సభ కింద పెట్టి యువకులందరినీ కూడా ఒక చోట చేర్చి ఒక మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఆ మీటింగ్లో కూడా మొత్తం ఆ లోగోకి సంబంధించిన వివరాలు, ప్రతి లోగోలో కూడా ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా ఆలోచించే ఆ లోగోను రూపొందించడం జరిగింది. ఆ లోగో శాశ్వతంగా ఉండాలని చెప్పి ఒక మంచి సంకల్పంతోనే రూపొందించడం జరిగింది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి కంబాల శ్రీనివాస్ గారికి ఎప్పుడు రుణపడి ఉంటారని కూడా తెలియజేస్తున్నాం.
అధ్యక్షుడు
ఈరోజు ఆయన ఇచ్చిన బాధ్యతని నేను సంపూర్ణంగా మనస్ఫూర్తిగా అంగీకరిస్తూ స్వీకరిస్తున్నాను. ఎందుకంటే నేను మండల అధ్యక్షులుగా ఉన్నప్పుడు, ఒక పార్టీ మండల అధ్యక్షులు ఉన్నప్పుడు ఇంత ఆనందాన్ని ఎప్పుడు కూడా వ్యక్తం చేయలేదు. ఈరోజు అలాంటి మంచి వ్యక్తికి నేను ఒక యువ నాయకుడిగా ఆయన నోటితో చెప్పడం నాకు చాలా ఆనందాన్ని కలిగజేసింది. ఈరోజు KambalaYuvaSena అధ్యక్షులుగా నేను ఉండడం చాలా సంపూర్ణంగా అంగీకరిస్తూ ఈరోజు KambalaYuvaSena అధ్యక్షులు UngaralaManiratnam ఉండడం కూడా చాలా సంతోషంగా ఉందని కూడా తెలియజేస్తున్నాను.
బాధ్యతలు స్వీకరిస్తున్నాను చెప్పి
బాధ్యతల్ని స్వీకరిస్తున్నాను. ఈ రోజు నుంచే బాధ్యతలు మొదలు పెడతానని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను.
అది లోనికి వెళ్ళు, లోనికి వెళ్ళు, బాగా
కిందకి కలపగా
బాగా పడతాం. అంతే అండి. పట్టుకోండి సార్. సార్ పేపర్ చింపండి సార్. సార్ సార్ కిందకు పట్టుకోండి సార్. పట్టుకోండి పట్టుకున్నారు. అంటే సార్ అందరూ ఇలా చూడండి సార్. మేనేజర్ గారు బాగా పట్టుకోండి
నీకేంటి యువసేన అధ్యక్షుడిగా చేసి నీకు నౌకరీ.
సార్. ఎలా చూడండి సార్ ఒకసారి. మన సార్ ఎలా చూడండి సార్. సార్ అయిపోయింది.